హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత నా APPSC group two కోసం వీడియో చేస్తున్నాను, ప్రిపరేషన్ కోసం. డైరెక్ట్గా మీతో మాట్లాడే ధైర్యం చేయలేక నా మార్నింగ్ రొటీన్ చూపిస్తూ మాట్లాడుతున్నానండి. ఏం చెప్పమంటారండి, గ్రూప్ టూ ప్రిలిమ్స్ అయితే నేను క్వాలిఫై కాలేదండి. వాటికి రీజన్స్ వెతుక్కుంటే చాలా ఉన్నాయి. ఒకటి, మరీ ప్రిలిమ్స్కి ఇంత డెప్త్గా క్వశ్చనింగ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. పోనీ క్వశ్చనింగ్ కరెక్ట్గా పేపర్ అయితే కరెక్ట్గా నేను అనుకున్నట్టు రాలేదు. మన ఎగ్జామ్ అటెంప్ట్ చేసే టైంలోనైనా కాస్త ఆలోచించి అటెంప్ట్ చేయాల్సింది. నేనే ఇలా చదివాను, చదివిన అందరికీ ఈజీగా పేపర్ ఉంటుందేమో, ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుందని ఎక్కువ ఆన్సర్ చేసేసాను. ఇంకేముంది, నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కదా, చాలా మిస్టేక్స్ చేసేసాను. తప్పు నాదేలేండి. అంతమందిని ఫిల్టర్ చేయాలి అంటే ఆ మాత్రం పేపర్ అలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయాల్సింది. నేను అనుకున్నట్టయితే నా ప్రిపరేషన్ కొనసాగించలేకపోయాను. కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన, నా పిల్లల హెల్త్ కేర్ వలన. కరెక్ట్గా ఎగ్జామ్ ఎప్పుడు ఫిబ్ర ఫిబ్రవరిలో అయింది. అంతకి ఫోర్ మంత్స్ ముందు, అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఆ టైంలోన వన్ మంత్కి ఒకసారి పిల్లలకి ఫీవర్ వచ్చేసేది. ఇంకా వాళ్ళ హెల్త్ కేర్ చూసుకోవడంతో అయిపోయేది. ఇంకా కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన, ఇంకా వర్క్ ప్రెజర్ అనేది ఎక్కువగా ఉండేదండి ఆ టైంలో. బిఎల్ఓలుగా ఉండేవాళ్ళం. అంటే మిగతా పంచాయతీలతో పోలిస్తే మా పంచాయతీలో బిఎల్వి డ్యూ డ్యూటీ అనేది కొద్దిగా ఎక్కువగా ఉండేది. ఎందుకంటే కొత్తగా పోలింగ్ స్టేషన్స్ రావటం వలన ఓటర్స్ లిస్ట్ని కరెక్ట్ చేయాల్సిన ప్రొసీజర్లో వర్క్ అనేది <clears throat> చాలా ఎక్కువగా ఉంది. ఆ టైంలో నా కరెక్ట్గా ఉండటం వలన కూడా నా ప్రిపరేషన్ సరిగా సాగలేదు. ఆఫీస్లో వర్క్ ఉందంటే ముందు దానికే ప్రిఫరెన్స్ ఇస్తాను నేను నా ప్రిపరేషన్ కన్నా. అదొకటి. ఇంకా మధ్యలో ఏం చేశానంటే ఒక ఆన్లైన్ కోచింగ్ ఒకటి తీసుకున్నాను. ఇలా చదవ బుక్స్ ఇన్ని ఉన్నాయి, నేను చదవలేకపోతున్నానని చెప్పి ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను. క్లాసెస్ అయితే బాగానే ఉన్నాయి. ఫైవ్ పార్ట్స్ ఉంటాయి కదా, అన్ని పార్ట్స్ కంప్లీట్ చేస్తుంటే at least minimum qualify marks అయినా వచ్చేసేవి, క్వాలిఫై అయ్యి ఉండేదాన్ని. నేను ఏం చేసాం, కరెంట్ అఫైర్స్ ఓన్లీ సోషియాలజీకి ఇంపార్టెంట్ ఇచ్చి ఒక టూ పార్ట్స్ మాత్రం ఎక్కువగా చదివాను, మిగతా అంతంత మాత్రంగా చదివాను. తెలిసిన సంగతే కదా పేపర్ ఎలా ఉందో. నీ నా ప్రిపరేషన్ అయితే ఏమాత్రం సరిపోలేదు. ఒక్క క్వశ్చన్ కూడా నేను చదివింది కరెంట్ అఫైర్స్ అయితే రాలేదండి. చాలా ఏడుపు అయితే వచ్చేసింది ఎగ్జామ్ టైంలో. ఏం చేస్తాం మరి, దాని మీద డిపెండ్ అయ్యి ఎలాగైనా కరెంట్ అఫైర్స్ చదివితే క్వాలిఫై అవుతాంలే, మిగతా అంతంత మాత్రం అటెంప్ట్ చేయగలం కదా అనే దీంతో వెళ్ళిపోయాను నేను ఎగ్జామ్కి. చదవలేదా అంటే చదివాను. ఒక వన్ మంత్ కొద్దిగా హార్డ్గా చాలా ఎక్కువగా చదివాను నాకున్న టైంలోనే, కానీ క్వాలిఫై అవ్వలేకపోయాను. చిన్న చిన్నదో పెద్దదో ఏదో జాబ్ ఉండి నేనే ఇంతగా ఫీల్ అయితే ఇంకా నిరుద్యోగుల పరిస్థితి ఎలాగుంటుందో అర్థం చేసుకోగలను. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే ఒకటేనండి, ఇప్పుడు ఇంకా ఎగ్జాము పోస్ట్ పోన్ చేశారు. ఈ ఎప్పుడు పెడతారో కూడా డేట్ అనౌన్స్ చేయలేదు. ఇంక ఎగ్జామ్ అవ్వాలి, మళ్ళీ రిజల్ట్ రావాలి, ఇంకొక నోటిఫికేషన్ ఇవ్వాలి. చాలా టైం అయితే తీసుకుంటారు దానికి. కానీ ఇప్పుడు ఈ ఎగ్జామ్ పేపర్ చూస్తుంటే ఎంత టైం అయినా మనకి ప్రిపరేషన్ సరిపోదు అనిపిస్తుంది, అలా ఉంది. కాబట్టి మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నా అడ్వైస్ కూడా ఏంటంటే మీరు మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అలాగని ఇదే చదువుతూ ఉండిపోవద్దు నిరుద్యోగులు మాత్రం, ఏదో ఒక జాబ్ చేస్తూ చదవండి. ఆ మెసేజే నేను ఇవ్వాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఏదో ఒక జాబ్ చేస్తూ చిన్నదో పెద్దదో ఏదో ఒక జాబ్ సంపాదించుకొని తర్వాత దీనికి ప్రిపేర్ అవుతూ ఉండండి. ఎందుకంటే ఎక్కువగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న స్టూడెంట్సే ఇవి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతారని నేను అనుకుంటున్నాను. డబ్బున్న వాళ్ళైతే ఏదో ఒక పెట్టుబడి పెట్టి వ్యాపారమైనా పెట్టుకునే కెపాసిటీ ఉంటుంది. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న స్టూడెంట్స్కి ఏంటి, మన చదివే పెట్టుబడి. ఏదో బాగా చదివి జాబ్ తెచ్చుకొని సెటిల్ అవ్వాలనే ఆశతో ఉంటారు ఉంటాం చాలామంది. కాబట్టి నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే ఏదో ఒక జాబ్ చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ప్రైవేట్ జాబ్ అయినా ప్రైవేట్ కంపెనీలోనైనా చేస్తూ మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. అంతేగాని ఇది ఒకటే పట్టుకొని దీని మీద ఆశలు పెట్టుకొని ప్రిపేర్ అవుతూ, ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది, చదివే వాళ్ళు చాలా ఎక్కువైపోయారు, పేపర్ కూడా ఎలా ఉందో చూస్తున్నారు కదా. కాబట్టి ఏదో ఒకటి చేస్తూ చదవండి. కరెక్ట్గా ఎగ్జామ్ టైం వచ్చేటప్పటికి సెలవు పెట్టడానికి ట్రై చేయండి. మీరు ఏ జాబ్ చేస్తున్నా మీ దృష్టి అంతా ప్రిపరేషన్ మీద ఉండేటట్టుగా చదవండి. ఓకేనా? ఈ మెసేజ్ని నేను ఇద్దాం అనుకుంటున్నాను నా వీడియో ద్వారా. నా ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను. నాకు తెలిసిన చాలామంది క్వాలిఫై అయ్యారండి, వాళ్ళందరికీ ఆల్ the best. బాగా రాయండి.